మనకి చిన్నప్పటి నుంచి అన్ని ఆకుకూరలు తినడం అలవాటు అండి. అన్ని ఆకుకూరల గురించి తెలుసు కానీ ఈ మునగాకు గురించి అసలు తెలియదండి. ఎందుకంటే మన ఇంట్లో ఎక్కువ వండేవారు కాదు. కాకపోతే నేను కాలేజ్కి వెళ్ళాక మనకి న్యూట్రిషన్ అనే ఒక సబ్జెక్ట్ ఉండేదండి. దాంట్లో ఈ మునగాకు గురించి తెలుసుకున్నాక నేను ఇన్నాళ్ళు ఇంత న్యూట్రిషన్ వాల్యూ ఉన్న మునగాకు తినలేదా అనిపించిందండి నాకు. దాని గురించి ఇంకా డీటెయిల్గా స్టడీ చేస్తే నాకు అప్పుడు తెలిసింది ఏంటంటే, దీన్ని తినడం వల్ల మనం 360 రకాల జబ్బులను దూరం చేసుకోవచ్చు అంటండి. లేడీస్ బ్లడ్ బాగా పడుతుందండి, అసలు ఒళ్ళు రాదు, ఒళ్ళు ఉన్నవాడికి హార్ట్ ప్రాబ్లం రావు. దీంట్లో అన్ని న్యూట్రియంట్స్ దొరుకుతాయి మనకి. కంటి ఇన్ఫెక్షన్ రావండి, బ్రీదింగ్ ప్రాబ్లం రాదు. ఇవన్నీ తెలుసుకున్నాక నాకు ఒక్కసారి ఏమనిపించిందంటే, కంపల్సరీ నా డైట్లో ఒక వారానికి ఒకసారి మునగాకు పప్పు కానీ, మునగాకు వేపుడు కానీ, మునగాకు పొడి కానీ చేసుకొని తినాలనిపించిందండి. అప్పటి నుంచి నేను వారానికి ఒకసారి కంపల్సరీ తింటున్నానండి. మీరు కూడా ఇలాగే ట్రై చేస్తున్నారా? ట్రై చేస్తే ఒకసారి లైక్ చేయండి. Thank you.